శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. హేరంబమవలంబేహం యస్మిన్ పాతాళకేళిషు దంతేనోదస్యతి క్షోణీం విశ్రామ్యంతి ఫణీశ్వరాః. శృతీనాం మూర్ధానో దధతి తవ యౌ శేఖరతయా మమాప్యేతౌ మాతః శిరసి దయయా దేహి చరణౌ. యయోః పాద్యం పాదః పశుపతి జటాజూటతటినీ యయోర్లాక్షా లక్ష్మీరరుణహరిచూడామణిరుచిః. ఇందీవరదళశ్యామం ఇందిరానందకందళం వందారు జనమందారం వందేహం యదునందనం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. వల్లీ ప్రవాళ నవపల్లవ పాద పద్మం కంజేక్షణం జలదనీల సరోరుగాభం సీమంతినీ నయన మోహన మూల మంత్రం రామం నమామి మునిమానస రాజహంసం. అలం వివాదేన నమానుషోయం రామాత్మనా రాక్షసమర్దనాయ భుజంగశయ్యాం పరిముచ్య సాక్షాత్ నారాయణో భూతలమాజగామ. లోకత్రాణానుకారీ దశవదన శిరః పంక్తి విచ్ఛేదకారీ లంకాలంకారహారీ భృగుతనయ మన్మ భృగుతనయ మత్సంగ సర్వగర్వాపహారీ భృగుతనయ సర్వగర్వాపహారీ సీతా సీమంతకారి మణిమయ మకుటో దివ్యకోదండధారి శ్రీరామ పాపహారీ శమయతు దురితం భూమి భారాపహారీ. బ్రహ్మాదియోగి ముని పూజిత సిద్ధమంత్రం దారిద్ర్య దుఃఖ భవరోగ వినాశ మంత్రం సంసార సాగర సముత్తరణైక మంత్రం వందే మహాభయహరం రఘురామ మంత్రం.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఇప్పుడు రామాయణానికే తలమానికమైనటువంటి ఆ పరమాత్మ ఈ భూలోకానికి శ్రీరామచంద్రుడుగా అవతరించబోయేటటువంటి ఆ ఘట్టాన్ని వివరించే 18వ సర్గ ప్రారంభమవుతున్నది. మనం భక్తి శ్రద్ధలతో ఈ ఘట్టాన్ని శ్రవణం చేద్దాం. నిర్వృత్తే తు క్రతౌ తస్మిన్ హయమేధే మహాత్మనః ప్రతిగృహ్య సురాహ భాగాన్ ప్రతిజగ్ముర్యథాగతం. ఆ యాగానికి, అశ్వమేధానికి, పుత్రకామేష్టికి దేవతలంతా వచ్చారు కదా, వాళ్ళు వెళ్ళిపోవడాన్ని గురించి చెప్తున్నారు. వాళ్ళు నిర్వర్తేతు, వాళ్ళందరూ వెళ్ళిపోయారు. ప్రతిగృహ్య సురాహ భాగాన్, వాళ్ళకి వాళ్ళకి రావాల్సినటువంటి ఆ యజ్ఞ భాగాల్ని గ్రహించి వాళ్ళంతా వెళ్ళిపోయిన తర్వాత సమాప్త దీక్షా నియమ పత్ని గణ సమన్విత ప్రవివేశ పురీం రాజా సభృత్య బలవాహన. మహారాజు గారు కూడా తన యొక్క రాణులతో కలిసి పురంలోకి ప్రవేశించాడు ఆ యాగభూమి నుంచి. యథార్హం పూజితాస్తేన రాజ్ఞా వై పృథివీశ్వరాః ముదితాః ప్రయయుర్దేశాన్ ప్రణమ్య మునిపుంగవం. ఈ మునిపుంగవుడైనటువంటి వశిష్ఠ మహర్షికి నమస్కరించి ఆయన చేత పూజింపబడినటువంటి పృథివీశ్వరులందరూ కూడా వారి వారి యొక్క రాజ్యాలకి ప్రయాణమై వెళ్ళిపోయారు. శ్రీమతాం గచ్చతాం తేషాం స్వపురాణి పురాత్తతః బలాని రాజ్ఞాం శుభ్రాణి ప్రహృష్టాని చకాశిరే. ఆ శ్రీమంతులైనటువంటి ఆ రాజులందరూ వాళ్ళ వాళ్ళ పురానికి వెళ్ళిపోతూ ఉంటే వాళ్ళ బలాల సంగతి చెప్తున్నారు. వాళ్ళ బలాలకు కూడా ఇక్కడ విశేషం ఏమంటే, ఈ దశరథ మహారాజు గారు ఆ సైనికులకు కూడా నూతన వస్త్రాలు అలాంటివన్నీ ఆయన బహుమానాలు ఇచ్చాడు. శుభ్రాణి, అటువంటి శుభ్రమైనటువంటి ఆ వస్త్రాలను ధరించి ప్రహృష్టాని ఎంతో ఆనందంతో చకాశిరే ప్రకాశించారు ఆ బలాలన్నీ. గతేషు పృథివీశేషు రాజా దశరథస్తదా ప్రవివేశ పురీం శ్రీమాన్ పురస్కృత్య ద్విజోత్తమాన్. రాణులే కాదు, తన యొక్క ద్విజోత్తములైనటువంటి వశిష్ఠ వామదేవ ఆదులతో కలిసి రాజుగారు పురప్రవేశం చేశాడు. శాంతయా ప్రయయౌ సార్ధం ఋష్యశృంగ సుపూజిత అన్వీయమానో రాజ్ఞాధ సానుయాత్రేణ ధీమత. అసలైన ఈ పుత్రకామేష్టిని జరిపించటానికే ఉద్భవించాడా అనిపించేటటువంటి ఋష్యశృంగ మహర్షి, ఆయన ధర్మపత్ని శాంత ఇద్దరూ కలిసి ఆ యజ్ఞవాటిక నుంచి ప్రయయ వాళ్ళ ఆశ్రమానికి వాళ్ళు వెళ్ళిపోయినారు. ఏవం విసృజ్యతాన్ సర్వాన్ రాజా సంపూర్ణమానస ఉవాస సుఖిత తత్ర పుత్రోత్పత్తిం విచింతయన్. ఇంకా ఇప్పుడు ఆయన ధ్యాసంతా రాబోయేటటువంటి పుత్ర జనన ఆ మనోహరమైన ఆ ఘట్టాన్నే ఆయన ఆలోచించుకుంటూ ఉవాస ఆయన కాలం గడుపుతున్నాడు. తతో యజ్ఞే సమాప్తే తు ఋతూనాం షట్ సమత్యయు. యజ్ఞం సమాప్తం అయిన తర్వాత షడ్ ఋతువులు వాటి వాటి వంతు ప్రకారం వచ్చి వెళ్ళిపోయినాయి. అంటే ఒక సంవత్సర కాలం జరిగింది. తతశ్చ తదనంతరం ద్వాదశే మాసే సరిగ్గా 12వ నెలలో చైత్రే నవమికే తిథౌ శుద్ధ చైత్ర శుద్ధ నవమి నాడు నక్షత్రే అదితి దైవత్యే పునర్వసు నక్షత్రంలో స్వచ్ఛ సంస్థేషు పంచసు 5 గ్రహాలు ఉచ్చ స్థితిలో ఉండగా ఆ గ్రహేషు కర్కటే లగ్నే వాక్పత విందునా సహ. ఏ ఏ గ్రహాలు ఏ ఏ స్థానాల్లో ఉన్నాయో చెప్తున్నారు. ఆ గ్రహాలు ఏమిటి? సూర్య, అంకుజ, గురు, శుక్ర, శని ఈ 5 గ్రహాలు కూడా తమ తమ ఉచ్చ స్థానాల్లో, అంటే సూర్యుడు మేషంలో, అంగారకుడు మకరంలో, గురుడు కర్కాటకంలో, శుక్రుడు మీనంలో, శని తులారాశిలో, వీళ్ళ వీళ్ళ ఉచ్చరాశుల్లో స్వచ్ఛ రాశుల్లో వాళ్ళు ఉన్నారు. ఇది ఐదు గ్రహాలు ఉచ్చ స్థితిలో ఉండటం ఇది మహాపురుష లక్షణాన్ని సూచిస్తుంది. అప్పటికీ ఇప్పటికీ కూడా ఇది మహాపురుష జాతక లక్షణాన్నే సూచిస్తూ ఉన్నది. ఇప్పటికీ ఈ విధమైనటువంటి గ్రహస్థితి ఉన్నప్పుడు జననాలు జరుగుతూనే ఉంటాయి. అయితే ఆ సమయంలో ఆ గ్రహాల యొక్క ఆ స్థితి ఎంత దూరం ప్రయాణించింది, ఎక్కడ ఉన్నది, ఎక్కడ ఉన్నది అని. అయితే శ్రీరాముడి యొక్క జనన సమయంలో ఆ గ్రహాలన్నీ అవి అవి ఆ ఉచ్చ స్థితిలో కూడా పరమోచ్చ స్థితికి ఉండటానికి ఎంత దూరం ప్రయాణించి ఉన్నాయో ఆ దూరంలో ఉన్నాయి. అది అక్కడ విశేషం. తర్వాత ఎప్పుడు ఈ 5 గ్రహాలు 4, 3, 2 వాటి వాటి ఉచ్చ స్థితిలో ఉంటూ ఉంటాయి. అది ఆ గ్రహముల యొక్క, అది ఆ పరమాత్మ ఏర్పాటు చేసిందే. తదైక్షత అది ఆయన ఆ విధంగా చూశాడు. ముందు గ్రహ సృష్టి చేశాడు. ఇదంతా తర్వాత నక్షత్రే అదితి దైవత్యే స్వచ్ఛ సంస్థేషు పంచసు గ్రహేషు కర్కటే లగ్నే వాక్పథా విందునా సహా. ఆ కర్కాటక లగ్నంలో ప్రోద్యమానే జగన్నాథం సర్వలోక నమస్కృతం కౌసల్యా జనయద్రామం సర్వలక్షణ సంయుతం. కౌసల్యా అజనతు అజనయతు రామం. శ్రీరామచంద్రుని ఆవిడ ప్రసవించింది. ఆయన ఎవరు? సర్వలక్షణ సంయుతం సర్వలోక నమస్కృతం, సమస్త లోకాల చేత నమస్కారం చేయబడదగినటువంటి వాడు, సర్వ లక్షణ సంయుతుడు అయినటువంటి ఆ శ్రీ మహావిష్ణువే శ్రీరాముడుగా అవతరించగా ఆయనకు జన్మనిచ్చింది ఆ తల్లి కౌసల్య. విష్ణోరర్ధం మహాభాగం పుత్రమైక్ష్వాకువర్ధనం కౌసల్యా శిశుభేతేన పుత్రేణ అమిత తేజసా. ఆ పుత్రుడు జన్మించేసరికి కౌసల్య యొక్క శోభ అతిశయించింది. పుత్రుడి వల్ల తల్లి యొక్క శోభ, ఆ దివ్యమైన కాంతి ప్రభ అధికతరమై ప్రకాశించింది. ఆయన ఎలాగా ఇక్ష్వాకు వర్ధనం, ఇక్ష్వాకు వంశాన్ని వర్ధిల్ల చేయడానికి శ్రీ మహావిష్ణువే ఉద్భవించాడు. ఆ ఇక్ష్వాకువు విష్ణువే. ఆ ఇక్ష్వాకు వంశంలో పుట్టినటువంటి ప్రసిద్ధి పొందిన రాజులందరూ విష్ణువంశతోటే పుట్టారు. ఇప్పుడు ఆ విష్ణువే స్వయంగా విష్ణోరర్ధం విష్ణు అంశ సంభూతుడై ఆయనే జన్మించాడు. కౌసల్యా శుశుభేతేన పుత్రేణ అమిత తేజస యథా వరేణ దేవానాం అదితిర్వజ్రపాణినా. అదితి ఇంద్రుణ్ణి కన్నప్పుడు ఆ ఇంద్రుని జననం వల్ల అదితి ఏ విధంగా ప్రకాశించిందో ఈమె కూడా అదితి ఆ విధంగా ప్రకాశించింది. భరతో నామ కైకేయ్యాం జజ్ఞే సత్యపరాక్రమ. సత్యపరాక్రముడైనటువంటి సత్యపరాక్రముడు, సత్యవాక్ పరిపాలకుడు, గుణై సర్వై సముదిత, సర్వగుణాల చేత సంయుక్తుడైనటువంటి భరతో నామ కైకేయ్యాం జజ్ఞే, భరతుడనే పేరుతో ఆయనే కైకేయ్యాం జజ్ఞే కైకేయందు జన్మించాడు. సాక్షాత్ విష్ణోశ్చతుర్థాంశ.
ఆ విష్ణువు యొక్క నాలుగవ అంశం భరతుడిగా జన్మించాడు. అధ లక్ష్మణ శత్రుఘ్నౌ సుమిత్ర అజనయత్సుతౌ. లక్ష్మణ శత్రుఘ్నుల్ని అనే ఇద్దరు పిల్లల్ని, కవల పిల్లల్ని సుమిత్ర అజనయతు, సుమిత్రాదేవి కన్నది. వీరౌ సర్వాస్త్ర కుశలౌ విష్ణోరర్ధ సమన్వితౌ. విష్ణువు యొక్క అర్ధాంశం వీళ్ళు. అంటే ఆ పావులో సగం లక్ష్మణుడు, మిగతా సగం శత్రుఘ్నుడు. అంటే మొత్తం అరభాగం శ్రీరామచంద్రుడు, పావు భాగం భరతుడు. ఆ పావులో సగం లక్ష్మణుడు, ఇంకొక సగం శత్రుఘ్నుడు, మొత్తం అన్నీ కలిపి ఒక్క భాగం. అదే శ్రీ మహావిష్ణువు యొక్క అంశం. ఈ విధంగా నలుగురు పుత్రుల యొక్క జననం జరిగింది. పుష్యే జాతస్తు భరతో మీన లగ్నే ప్రసన్నధీహి. మీన లగ్నంలో పుష్యమి నక్షత్రంలో జన్మించాడు భరతుడు. సార్పే జాతౌతు సౌమిత్రి కుళీరేభ్యుదితే రవౌ. ఆ తర్వాత ఆ లక్ష్మణ శత్రుఘ్నులు ఆశ్లేష నక్షత్రయుగ్న కర్కాటక లగ్నంలో చైత్ర రాజ్ఞ పుత్రాః మహాత్మనః చత్వారో జజ్ఞిరే పృథకు. ఈ విధంగా నలుగురు కూడా వేరువేరుగా చక్కగా జన్మించారు. ఈ నలుగురు జననాలు ఈ విధంగా జరిగినాయి. గుణవంత అనురూపాశ్చ రిచ్యా ప్రోష్ఠపదోపమా. వాళ్ళు జగుహు కలంచ గంధర్వాః ననృతుశ్చ అప్సరో గణాః. ఈ దశరథుడికి కలిగిన నలుగురు కుమారులు కూడా అన్ని విధాల ఆయనకి తగిన వాళ్ళు. వాళ్ళల్లో ప్రతి ఒక్కరూ కూడా విశిష్టంగా వేర్వేరుగా విశిష్టాలైన గుణాలు గల వాళ్ళు. వాళ్ళు పూర్వభాద్ర ఉత్తరాభాద్ర నక్షత్రాల వలె వాళ్ళు ప్రకాశిస్తున్నారు. రామాదుల జనన కాలం గంధర్వులు, ఆ కాలంలో గంధర్వులు అవ్యక్త మధురంగా గానం చేశారు. అప్సరసులు కనుల పండుగగా నృత్యాలు చేశారు. దేవదుందుభులు మ్రోగినై ఆకాశం నుంచి పుష్పవృష్టి కురిసింది. దేవదుందు భయో నేదు పుష్పవృష్టిశ్చ కాచ్యుత జగుః కలక కలంచ గంధర్వాః ననృతుశ్చ అప్సరో గణాః. ఉత్సవస్య మహానాసీదయోధ్యాయాం జనాకులః రథ్యాశ్చ జన సంబాధాః నట నర్తక సంకులాః.
రజ్జలన్నింటి మీద జనం చక్కగా ఆనందంతో విహరిస్తున్నారు, నిలబడి చూస్తున్నారు. నటనర్తక సంఘాలు వాళ్ళు నాట్యాలు చేస్తున్నారు, నర్తకులు నాట్యాలు చేస్తున్నారు. గాయనైశ్చ విరావణ్య, గాయకులు బ్రహ్మాండంగా ఆ స్వామి యొక్క జననాన్ని గురించి పాడుతున్నారు. వాదనైశ్చ తథాపరై, వాయిద్యాలు వాయించే వాళ్ళు వాయిద్యాలు కూడా వాయిస్తున్నారు. ప్రదేయాంశ్చ దదౌ రాజా సనా సూత మాగధ వందినాం, సూతులు మాగధులు వంది ఆ బృందాలు వీళ్ళందరికీ కూడా రాజుగారు వాళ్ళకి వాళ్ళకి ఇవ్వవలసినటువంటి అర్హతానుగుణమైన బహుమతులు ఇచ్చాడు. బ్రాహ్మణేభ్యో దదౌ విత్తం, బ్రాహ్మణులకు ధనాన్ని ఇచ్చాడు. విత్తం గోధనాని సహస్రశ, అధిక సంఖ్యలో వాళ్ళకి గోవుల్ని ధనాన్ని ఇచ్చాడు. అతీత్యైకాదశాహంతు నామకర్మ తదా కరోతు జ్యేష్ఠం రామం ఆత్మానం భరతం కైకయీసుతం సౌమిత్రిం లక్ష్మణమితి శత్రుఘ్నమపరం తదా వశిష్ఠ పరమ ప్రీత నామాని కృతవాన్ తదా. ఈ నామకరణ మహోత్సవం జరిపించి వాళ్ళకి పేర్లు పెట్టిన వాడు ఆచారం ప్రకారం కుల పురోహితుడైనటువంటి వశిష్ఠ మహర్షి. ఆయన ఆ రాముడికి రాముడు అనే పేరు పెట్టాడు. అలాగే కైకాసుతుడికి భరతుడని పేరు, కౌసల్యాపుత్రుడికి రాముడని, కైకమ్మ కుమారుడికి భరతుడని, మరి ఆ సుమిత్ర యొక్క ఇద్దరు కుమారులకి లక్ష్మణమని, మరొకనికి శత్రుఘ్నుడని ఆ వశిష్ఠ మహర్షి నామకరణం చేశాడు. బ్రాహ్మణాన్ భోజయామాస పౌరాన్ జానపదానపి, అందరికీ భోజనాలు సమకూర్చాడు. అదదాత్ బ్రాహ్మణానాం చ రత్నౌఘమమితం బహు, ఈ నామకరణ మహోత్సవం అన్నాడు అందరికీ రత్నాభరణాలు పంచిపెట్టాడు ఆ మహారాజు. తేషాం జన్మ క్రియాదీని సర్వకర్మాణ్యకారయతు, ఆ జన్మ క్రియ ఆ సందర్భంగా జరిపించవలసినటువంటి శాంత్యాది కార్యక్రమాలన్నీ ఆయన జరిపించాడు. తేషాం కేతురివ జ్యేష్ఠో, రథానికి ఒక రథ పతాకం ఎలా ఉన్నత స్థానంలో ఉంటుందో వీళ్ళందరికీ ఉన్నతోన్నతమైన స్థానంలో ఉన్నవాడు. జ్యేష్ఠో రామో రతికర ప్రియ బభూవ భూయో భూతానాం స్వయం భూరివ సమ్మత. ఇక్కడి నుంచి వాళ్ళ యొక్క అభివృద్ధి దినదిన ప్రవర్ధమానత్వాన్ని చెప్తున్నారు. ఇప్పుడు ఆ అన్నదమ్ములు నలుగురు రామ లక్ష్మణ భరత శత్రుఘ్నుల యొక్క ఆ జనన విధానాన్ని చెప్పారు. దీనివల్ల ఈ ఈ ఈ ఈ జన్మ కార్యక్రమాన్ని వినటం వలన మనస్సు విన్న వాళ్ళకి, మరి అదే విధంగా చెప్పుకున్న వాళ్ళకి అందరికీ కూడా ఈ ఘట్టంతో ఏమాత్రం పరిచయం ఉన్నా వాళ్ళకి మనస్సులు స్వచ్ఛమవుతాయి, శరీరం పరిశుభ్రం అవుతుంది. శరీరాన్ని అంటి పెట్టుకొని ఎప్పటి నుంచో ఉన్నటువంటి కానీ, ఎప్పటి నుంచో వచ్చి ఉన్నటువంటి కానీ, నెత్తి మీద కూర్చుని వేలాడుతున్నటువంటి కానీ దుష్టభావాలు ఈ పవిత్ర భావం వల్ల నశించిపోతాయి, నశించిపోవాలి. నశించిపోవాలి అనే సదుద్దేశంతో ఈ ఘట్టాన్ని వినడం కానీ చెప్పడం కానీ జరగాలి. అది ఈ జనన ఘట్టం వలన ఇది కానరానటువంటి ప్రయోజనం, అంటే పరిశుద్ధత ఏర్పడుతుంది. ఇప్పుడు వాళ్ళలో జ్యేష్ఠుడు రాముడు రతికరః పితుహు, తండ్రికి చాలా ఇష్టము ఆయనంటే. బభూవ భూయో భూతానాం స్వయంభూరివ సమ్మత, భూతానాం స్వయంభూరివ, స్వయంభూ శ్రీ మహావిష్ణువు భూతాలకంతటికి అన్నింటికి ఏ విధంగా ఇష్టడో ఈయన తండ్రి గారికి ఆ విధంగా ఇష్టడు. సర్వే వేద విద శూరా సర్వే లోకహితే రతాః, ఆ నలుగురు అన్నదమ్ములు వేదవేత్తలు, శూరులు, లోకహితమే వాళ్ళకి ఇష్టం. సర్వే జ్ఞానోపసంపన్న, ఇవన్నీ వచ్చేసినాయి విద్యలు. సర్వే జ్ఞానోపసంపన్నా, జ్ఞానవంతులు. జ్ఞానం అంటే ఏ జ్ఞానం? ఆత్మజ్ఞానం, స్వస్వరూప జ్ఞానం. వాళ్ళు ఆ మహావిష్ణువే స్వస్వరూపజ్ఞుడు కాబట్టి ఆయన ఏ ఏ స్థితిలో ఉన్నా, ఏ అవతారంలోకి వచ్చినా ఆయన స్వరూప జ్ఞానం ఆయనకు ఉంటుంది. ఈ మనలాంటి వాళ్ళకే లేకుండా పోయింది స్వరూప జ్ఞానం. మానవులకి సామూహికంగా ఆలోచిస్తే స్వరూప జ్ఞానం లేదు. మరి ఏ జ్ఞానం ఉన్నది? జీవ జ్ఞానం ఉన్నది. ఈ శరీరం నేనే, ఈ కనిపించేదంతా ఇందులో ఇవన్నీ నావి అనేటటువంటి జ్ఞానం ఉన్నదే. పరిమితమైన ఖండమైన జ్ఞానమే ఉన్నది తప్ప అపరిమితమైన, అఖండమైన, అనంతమైన, అచ్యుతమైన, సర్వవ్యాప్తమైన, శుభమైనటువంటి జ్ఞానము లేదు. లేదా అంటే ఉంది కానీ గుర్తింపు లేదు, గుర్తించడం లేదు. ఉంది, అది ఎప్పుడూ ఉంది, అంతటా ఉన్నప్పుడు మనలో ఉండదా? ఉంటుంది, కానీ మనం గుర్తించట్లా. ఎప్పుడు గుర్తిస్తామో అప్పుడు మనకి ఈ అజ్ఞానం వదిలిపోతుంది.
ఆ విషయం చెప్పడానికే రామాయణం వచ్చింది. సర్వే జ్ఞానోపసంపన్నా సర్వే సముదితా గుణై. జ్ఞానము ఉన్నది, గుణములు ఉన్నాయి. గుణాలేమో విభూతి, జ్ఞానం స్వరూపం. ఈ విషయాన్ని మనం అర్థం చేసుకుని అదే లక్షణాన్ని మనలో కూడా మనం చూసుకోగలిగితే రామాయణ శ్రవణ పఠన ఫలం మనకి ఇనుమడించి లభిస్తుంది. తేషామపి మహాతేజాః రామ సత్య పరాక్రమ. రాముడు సత్యపరాక్రముడు. ఆయన సత్యము ఎడల అంటే నిజమైన పరాక్రమం గలవాడు. ఇష్ట సర్వస్య లోకస్య శశాంక యువ నిర్మల. చంద్రుడు వలె నిర్మలమైన వాడు, లోకానికంతటికీ ఇష్టమైన వాడు. ఆ రాముడంటే ఇష్టం లేని వాడు లోకంలో ఎవ్వరూ లేరు. అన్ని పశుపక్ష్యాదులతో సహా రాముని పట్ల మహాప్రీతికరమైనటువంటి ఇష్టాన్ని కలిగి ఉన్నవే. గజస్కంధే అశ్వపృష్ఠే చ రథచర్యాసు సమ్మత. ఏనుగుల మీద, మరి గుర్రాలు రథాల మీద ఈ కావలసిన విద్యలన్నీ ఆయనకి సమ్మత వచ్చింది. ఆ విద్యలన్నీ వచ్చినాయి. ధనుర్వేదే చ నిరత పితృ శుశ్రూషణే రత. ధనుర్వేదంలో నిరతుడు, పితృ శుశ్రూషలో నిరతుడు. బాల్యాత్ ప్రభృతి సుస్నిగ్ధ లక్ష్మణో లక్ష్మీవర్ధన. అదే విధంగా బాల్యం నుంచి సుస్నిగ్ధుడు అంటే చక్కటి చిక్కని గుణ సంపద కలవాడు. లక్ష్మణ, లక్ష్మణుడు అంటేనే లక్ష్మీవర్ధనుడు. లక్ష్మ అంటే గుణము, సౌశీల్యము. లక్ష్మి, లక్ష్మీం వర్ధయతీతి లక్ష్మీవర్ధన. ఆ శోభ ఏమిటా శోభ? పరమాత్మ యొక్క శోభే ఆయనలో ఉన్నది, అదే లక్ష్మీ శోభ. ఆ లక్ష్మీ శోభే పరమాత్మలో కూడా ఉన్నది. అక్కడ స్త్రీ పరంగా ఉంటే ఆవిడ లక్ష్మీదేవి, ఆ లక్ష్మే ఇక్కడ పురుష పరంగా ఉంటే ఈయన లక్ష్మణుడు. ఇద్దరూ ఆయనే, ఆయనే రెండుగా ప్రకాశిస్తూ ఉంటాడు. అక్కడ భార్య, ఇక్కడ సోదరుడు. లక్ష్మీవర్ధన రామస్య లోకరామస్య భ్రాతు జ్యేష్ఠస్య నిత్యశః. అంటే లక్ష్మి అంటే సేవ అని కూడా అర్థం ఉంది, కైంకర్యం అంటే ఇది వైష్ణవ సంప్రదాయంలో ఉన్నటువంటి అద్భుతమైన పదం, అందరూ స్వీకరించవలసిన పదం. మనం కూడా ఆ కైంకర్యం యొక్క స్వభావం ఏమిటో అంటే వేరే రామ దేవాలయం కానీ, మరి పూజా మందిరం కానీ, రామలక్ష్మణ భరత ఈ విగ్రహారాధన కానీ, వీటన్నింటి ద్వారా ఆ కైంకర్యం అనే భావాన్ని అనుక్షణం మనస్సులో విడిచిపోకుండా, విడిచిపెట్టకుండా, అది భగ్నం కాకుండా ఎవరైతే జాగ్రత్తగా ఏ ఇతర ఆలోచనలు వచ్చినా ప్రపంచానికి సంబంధించినవి. ఈ ఆలోచన మాత్రం వాటన్నింటి వెనక ఉంటూనే ఉండాలి. అది ఎలా ఉండాలి అంటే చెప్తుంది వేదాంతం. నువ్వు అన్ని రకాలైన భావనలు, ఆలోచనలు వీళ్ళతో మాట్లాడుతావు, వాళ్ళతో మాట్లాడతావు, ఈ ఆలోచన ఆలోచన చేస్తూనే ఉంటావు. కానీ వీటన్నింటినీ వెనక ఉండి చూస్తూ ఉన్నటువంటి నేను అనే ఒక ఆత్మ, ప్రత్యేగాత్మ, అది ఎక్కడి నుంచి ఎక్కడి దాకా ఉంది? పుట్టిన తర్వాత నీకు ఇదే సందర్భం, ఈ సందర్భం నుంచే మనకి కూడా పుట్టిన తర్వాత నీకు నేను అనే భావన కలిగినప్పటి నుంచి ఆ నేను ఈ నేను వెనక ఉంటూనే ఉన్నది. అది ప్రత్యేగాత్మ. ఆ ప్రత్యేగాత్మలోకి ప్రత్యేగాత్మని నువ్వే, నేనే ప్రత్యేగాత్మని, నేను కనిపించే ఈ శరీరం కాదనే ఆ భావాన్ని నిరంతరం, ఇది బహిష్ప్రకటన అక్కర్లేదు, ఆడంబరం అక్కర్లేదు, అంతర్గతంగా దీన్నే ఆత్మయజ్ఞము. ఆ యజ్ఞ స్వరూపంగా ఈ భావన నిరంతరం జరుగుతూ ఉంటే.